ప్రముఖ స్వాతంత్ర సమర యోధుడు వడ్డే ఓబర్ణ రెండు వందల పద్దెనిమిదవ జయంతిని పురస్కరించుకుని పటాంజేరు నియోజకవర్గం రామచంద్రాపురం శ్రీనివాసనగర్ కాలనీ వడ్డర బస్తీలో ఆయన విగ్రహావిష్కరణ కార్యక్రమం ఘనంగా జరిగింది ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎంబీసీ కార్పొరేషన్ చైర్మన్ జెరిపేటే జైపాల్ హాజరై విగ్రహావిష్కరణ చేశారు ఈ సందర్భంగా మాట్లాడుతూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సారథ్యంలో వడ్డర జాతికి గర్వకారణమైన వడ్డే ఓబన్న జయంతిని అధికారికంగా రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహిస్తున్నామని దాదాపు ఆరు వేల మందితో రవీంద్ర భారతిలో భారీ కార్యక్రమం నిర్వహిస్తున్నామని ముఖ్య అతిథులుగా ప్రభుత్వ పెద్దలు అందరూ హాజరవుతున్నారని అన్నారు రామచంద్రపురంలో వడ్డరకుల సంక్షేమ సంఘం సంగారెడ్డి జిల్లా అధ్యక్షుడు వరికుప్పల లింగయ్య ఆధ్వర్యంలో భారీ విగ్రహావిష్కరణ చేయడం చాలా ఆనందంగా ఉందని ప్రతి సంవత్సరం కూడా ఇదే విధంగా రాష్ట్ర వ్యాప్తంగా వడ్డ జయంతి ఉత్సవాలను ఘనంగా నిర్వహిస్తామని అన్నారు కార్యక్రమంలో శ్రీరాములు సాయికుమార్ బొంత నరసింహ అంజయ్య ముత్యాలు ఎట్టయ్య సిద్దయ్య పెద్దలు వడ్డరకుల సంక్షేమ సంఘం నాయకులు భారీగా హాజరయ్యారు ఈరోజు రామచంద్రపురంలో మా వద్దర సోదరులు లింగన్న గారి సమర్థంలో మరి వద్దే ఓబన్న రెండు వందల పద్దెనిమిదవ సంవత్సరం జయంతి శుభ సందర్భంగా ఈరోజు మా వడ్డరులను గుర్తించి ఈనాడు ఉన్న గవర్నమెంటు రేవంత్ రెడ్డి గారి నాయకత్వం రేవంత్ రెడ్డి గారి ఆశతులతోటి ముఖ్యమంత్రి అయిన రేవంత్ రెడ్డి గారు మరి వడ్డెరులను గుర్తించి ఒడ్డెర మరి ఏదైతే సమయోగ మరి ఆయన ఆనాడు ఏ ఏ రకంగా అయితే అందరి మాదిరిగా ఆయన కూడా సశస్త్ర సమయోగ పోరాటం చేసిన సంగతి గుర్తించి మరి కాంగ్రెస్ పార్టీ మరి దేశంలో మరి అన్ని సశస్త్ర సమయోగల గురించి అన్ని విగ్రహాలు పెడుతున్నప్పటికీ మరి మా రేవంత్ రెడ్డి గారు మరి మా వడ్డర కులాన్ని గుర్తించి మరి మీరు జ జయంతులు కానీ వరజంతులు కానీ మీ కులాన్ని కూడా మీరు చేసుకోవాలని చెప్పేసి మాకు గవర్నమెంట్ ద్వారా మాకు ఆదేశాలు ఇచ్చేప్పటికే ఈరోజు రామచంద్రపురంలో మరి ఇంత పెద్ద ఎత్తున లింగన్న గారు వారి కుటుంబ సభ్యులు కానీ మా వడ్డెర కులం సోదరులందరూ పేరు పేరున్న నమస్కారం తెలుపుకుంటూ మరి ఈరోజు సంగారెడ్డి జిల్లాలో ఇంత పెద్ద విగ్రహాన్ని అవిస్తారని చేసినందుకు మా వడ్డర కులాల పేరు పేరును ఒక నమస్కారం మరి ప్రతి సంవత్సరము వర్ధంతులు కానీ జయంతులు కానీ ప్రతిసారి మనం చేసుకొని మన కులాన్ని మనం నిలబెట్టుకోవాలని చెప్పేసి మరి మేమందరం కూడా ఐక్యతతోటి మరి నూట పంతొమ్మిది కాన్షియన్స్లలో మా వడ్డర కులాలు ప్రతి కాన్షియన్ కాన్షియన్స్లల్లో కూడా మా వాళ్ళు ప్రతి గ్రామంలో ఉంటారు మరి అందరూ కూడా ఐక్యతతోటి ఈరోజు మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా కూడా మరి బోబన్న గారి జయంతులు కూడా పెద్ద సంఖ్యలో జయ జయంతులు జరుపుకుంటున్న సంగతి కూడా మనం అందరం ఒకసారి గమనించుకోవాలి మీడియా సోదరులు కానీ భద్రిక విలేకరులు కానీ మరి ముఖ్యంగా మరి మా గుణం గురించి కూడా మీరు మీడియా ద్వారా కానీ పత్రిక ద్వారా కానీ మీరు బాగా జర హైలైట్ చేయాలని చెప్పేసి కూడా మనసు నేను కోరుకుంటూ మరి ఈరోజు రవీంద్ర భారత్లో మరి ఐదారు వేల మందితోటి ఈరోజు మరి మంత్రులు మరి ఎమ్మెల్యేలు మరి చాలా మంది ఐఏఎస్ ఆఫీసర్లు చాలా మరి ఏదైతే ఈరోజు గవర్నమెంటు వారే దీన్ని ఖర్చులు కానీ ఏదైనా సరే అఫీ అఫీషియల్గా ప్రోగ్రామ్ చేసి మీ ఒటరులు మరి పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాలు చేసుకోవాలని చెప్పేసి మాకు ఆదేశాలు ఇచ్చినందుకు మరి రేవంత్ రెడ్డి గారికి వారి మంత్రి వర్గ సహాయ సభ్యులు అందరూ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ మరి అవకాశం ప్రతిసారి కూడా మనం కూడా సద్వినియోగం చేసుకోవాలి మరి అన్ని రకాల కూడా మాకు రాజకీయంగా చాలా వెనుకబడి ఉన్నాం రాజకీయంగా కూడా మేము ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకుపోయే రేపు పొద్దున మాకు కూడా అన్ని రకాల కూడా మరి అన్ని అన్ని సంఘాలకు అన్ని కులాలకు ఏదైతే మరి అవకాశాలు కలిగిస్తున్నారో మాకు కూడా కలిగాలని చెప్పి గౌరవం ముఖ్యమంత్రి గారికి కూడా మేము కోరుకుంటున్న సంగతి కూడా మేము మీడియా ద్వారా మేము తెలియపరుస్తున్నాం ఆయన ఆ ఇలా వేళ మా నా కులాం పైన కూడా రెడ్డి గారు సోనియా గాంధీ గారు మల్లికార్జున ఖర్గే గారు రాహుల్ గాంధీ గారు మరి వీళ్ళందరూ మన ముఖ్యమంత్రి మంత్రి సహకారులు అందరూ కూడా మాకు ఆశించి తప్పనిసరిగా మా గులాన్ని కూడా చాలా ముందుకు తీసుకొస్తారని చెప్పేసి కోరుకుంటూ మరి అవకాశం ఇచ్చిన రామచంద్రపురం నా వడ్డేర సోదరులందరూ కూడా పేరు పేరున నమస్కారాలు తెలుసుకుంటూ ఇంత పెద్ద ఎత్తున పస్తుసారి తెలంగాణ రాష్ట్రంలో పెద్ద ఎత్తున ఇక్కడ మరి విగ్రహం ప్రతిష్ట చేసినందుకు మరి మా కుల సోదరులందరూ కూడా పేరు పేరు నమస్కారం తెలుపుకుంటూ ఇదే రకంగా అందరూ కూడా ఐకతతోటి ముందుకు జరగాలి మన సా మన మన హక్కులు మనం సాధించుకోవాలనేది కూడా నేను కోరుకుంటూ మరి ఈ ఈ రకంగా మరి చాలా తొందరగా పోయేది ఉన్నది రోజుల భారతిలో పదకొండు గంటలకు మా సంఘాంతి మొత్తం అంత మంత్రులు కానీ మరి యంత్రాంగం కూడా చాలా పెద్ద ఎత్తున అక్కడికి వస్తున్నారు మరి అక్కడ కూడా మనం అందరం వెళ్ళి జయప్రదం చేసుకోవాలి పేరు నమస్కారం నమస్కారాలు అందరూ కూడా ముక్కుసూటిగా రావాలి మన పనుల రోజుంటాయి ఇది మన మన భవిష్యత్తుకు మన ఒడ్డారు కులాన్ని మరి ఈరోజు గుర్తించినందుకు మనం అందరం కూడా పెద్ద ఎత్తున అక్కడికి వెళ్ళి మరి మన మన సంఘం గురించి మన నాయకుని గురించి ఆయన సమయోగుడు కాబట్టి మనం ఈరోజు నిరూపించుకోవాలి అని చెప్పేసి కూడా నేను కోరుకుంటూ మీరు అందరూ కూడా రావాలని పేరు పేరు నమస్కారం తెలుసుకుంటూ స్వతంత్రం వచ్చినట్టుగా ఉంది వడ్డే బామన్న రెండు వందల పద్దెనిమిదో జయంతి సందర్భంగా ఈ కార్యక్రమాలు మేము రామచంద్రాపురం మా వడ్డీ కుల సోదరులు చిన్నలు పెద్దలు అన్నలు అక్కలు చెల్లెళ్ళు అందరూ కోఆపరేషన్ చేసినందుకు ఈ కార్యక్రమాన్ని ఇంత పెద్దగా విజయవంతం చేస్తున్నాము దయచేసి మిత్రులరా మనకి ఈ కార్యక్రమాలకు మన ఎంబీసీ చైర్మన్ గారు జట్పట్ జయపాల్ గారు వచ్చినందుకు ఆయనకు ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను అదే మాదిరిగా మన చిన్నలు పెద్దలు అందరు వచ్చినందుకు అందరికీ ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను రెండోటి ఇవాళ అన్నగారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాలు విజయవంతం చేస్తున్నాం కనుక అన్నగారు ఒకటి ఇక్కడ వాటర్ వాటర్ షెడ్ ఒకటి నిర్మించడానికి ఈ సందర్భంగా చెప్పకూడదు కానీ వీళ్ళందరూ చాలా బాధపడుతున్నారు ఆ వాటర్ షెడ్కు సహకరించాలని అన్నగారికి ప్రత్యేకంగా నమస్కారాలు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను రెండోటి కార్యక్రమాలు ఏంటంటే ఇలాంటి కార్యక్రమాలు జిల్లాలో ఇరవై ఏడు చోట్ల చేస్తున్నారు ఇరవై ఏడు చోట్ల జరుగుతుంది ఇప్పుడు కలెక్టర్ల దగ్గర కూడా పది గంటలకు ఉంది పదకొండున్నరకే అన్నగారి ఆధ్యయంలో రవీంద్ర భారత్లో ఉంది ఈ కార్యక్రమాలకు మనం అందరం పోయి అక్కడ ఇక్కడ జైప్రదం చేయాలని అందరికి పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాను జై వడ్డరా జై వడ్డరా జై